పెళ్లికి నోచుకోలే, ఉద్యోగానికి నోచుకోలేక మధ్యలో వేలాడుతూ ఉన్నాడు. ఇది సార్ మీ కథ. పరిపాలన అంటే మీరు ఏమనుకున్నారంటే తన పరివారానికి, సంతానానికి స్కాములకు పాల్పడే అవకాశాన్ని ఇవ్వడం కాదు. పరిపాలన అంటే సాంప్రదాయాల ముసుగులో ప్రజల సొమ్ముతో పాలకులు తమ సంతానాన్ని డీజే సౌండ్ల మధ్య నడి రోడ్లపై ఆడించడం కాదు సార్ మీరు చేసిన వ్యవహారము. పరిపాలన అంటే తన కులం, బంధువర్గం, పాలనా యంత్రాంగాన్ని నింపేయడం, తద్వారా నియంతృత్వ ధోరణితో సమాజంపై ఆధిపత్యాన్ని చెలాయించడం కాదు. పరిపాలన అంటే చట్టాపట్టాలు వేసుకొని అనైతిక కార్యకలాపాలకు పాల్పడడం కాదు సార్. బడ్జెట్ గురించి మనం వద్దాం. మీరు మా సీనియర్ మంత్రివర్యులు, నాయకులు, మేము గొప్పగా గౌరవించుకునేవారు కడియం శ్రీహరి గారు నిన్న అన్నారు. ఇంతకుముందు కూడా నేను బయట కూడా చెప్పాను, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి ఏటా ఘనంగా బడ్జెట్ కేటాయింపులు చేసింది. ఏటేటా బడ్జెట్ పెంచుకుంటూ పోయిందే తప్ప కేటాయింపులకు అనుగుణంగా ఖర్చు చేయలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి సంవత్సరం బడ్జెట్లో అనేక పథకాలకు నిధులు కేటాయించడం, వాటిలో ఒక్క రూపాయి కూడా విడుదల చేయకపోవడం లేదా అరకొరగా నిధులు విడుదల చేస్తూ మసిపూసి మారడికాయ చేసింది. భవన నిర్మాణ కార్మికులకు 1,00,000 మోటారు సైకిళ్ళు ఇస్తామని 22-23 బడ్జెట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం తెలిపింది. కానీ ఒక్క రూపాయి కూడా వారికి ఇవ్వలేదు. ఇది మీ నిజస్వరూపం అధ్యక్ష. 22-23లో మూసీ సుందరీకరణ కోసం బడ్జెట్లో 200 కోట్లు కేటాయించి ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. మీరు ఈరోజు మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు, మూసీ నదికి పెడతారా, పెట్టింది ఖర్చు చేస్తారా? మీ యొక్క పాత బడ్జెట్ చూస్తే మీ నిజస్వరూపం ఏందో ప్రజలకు తెలుస్తూ ఉన్నది. 22-23 బడ్జెట్లో పాత బస్తీ మెట్రోకు 500 కోట్లు కేటాయించారు, ఒక్క రూపాయి కూడా నిధులు ఖర్చు చేయలేదు. Only allocation, no action. This is the TRS ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క తీరు. మహిళా యూనివర్సిటీకి 22-23లో 100 కోట్లు కేటాయించారు, ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మళ్ళీ 23-24లో 100 కోట్లు కేటాయించారు. అంటే మా సీనియర్ సభ్యులు, గౌరవ సభ్యులు శ్రీహరి గారు నిన్న మాట్లాడుతూ, మీరు 6 గ్యారెంటీలకు ఎంత పెట్టినారు, ఇది సరిపోదు, ఇది ఇట్లా చేసేది ఉండే అని మీరు చెప్పినారు. మేము ఏదైతే చెప్తామో అదే చేస్తాం అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు నమ్మకం పెట్టుకొని ఉన్నారు. ఇంటర్ డిగ్రీ చదువుకున్న పిల్లలకు మధ్యాహ్న భోజన పథకం పెడతామని కేసీఆర్ ప్రకటించారే కానీ ఆ పథకం అమలు చేయలేదు. ఇంతకుముందే మన గౌరవ సభ్యులు చెప్పినారు. సొంత జాగా ఉన్నవారికి 3 లక్షల ఇచ్చి ఇల్లు పూర్తి చేసుకోవడానికి సాయం చేస్తామని 22-23 బడ్జెట్లో 4 లక్షల ఇళ్లకు 12,000 కోట్లు ప్రతిపాదించినా ఒక్క పైసా కూడా మంజూరు చేయలేదు. మళ్ళీ 23-24లో 4 లక్షల ఇళ్లకు 12,000 కోట్లు కేటాయించారు. మళ్ళీ రెండో సంవత్సరం కూడా ఒక్క పైసా కూడా ఇందుకోసం ఇవ్వకుండా పేద ప్రజలను బీఆర్ఎస్ ప్రభుత్వం ఆశ పెట్టి మోసం చేసింది. ప్రజల నుంచి భారీగా అప్లికేషన్లు స్వీకరించి వారికి ఆశ పెట్టారే తప్ప ఒక్కరికి కూడా పైసా ఇవ్వకుండా మోసం చేశారు. వాళ్ళు పాపం పేద ప్రజలు మీ సేవా కేంద్రాల చుట్టూ, ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ, అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ అప్లికేషన్లు పెట్టుకోవడమే తప్పే ఎప్పుడు కూడా వాళ్ళ కొరిగింది ఏం లేదు. మొన్న ఎలక్షన్లు వచ్చినాయంటే ఆగ మేఘాల మీద ఇప్పుడు మన ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినారు, అందరికీ ప్రొసీడింగ్స్ ఇచ్చినాం మేము. ఆ ప్రొసీడింగ్స్ కూడా కలెక్టర్లు, నేను స్వయంగా ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేశాను. కలెక్టర్ గారు సంతకం పెట్టి పేరు లేకుండా ఇచ్చేసినారు. వాటన్నిటిని ఆపి చేయమని, తర్వాత ఈయనను ట్రాన్స్ఫర్ చేయమని అంటే దానికి ఎలక్షన్ కమిషన్ స్పందించి మా స్వయంగా మా కలెక్టర్ గారిని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇది అధ్యక్ష, ఈరోజు మీరు 3 లక్షలు ఇవ్వండి, మీరు 3 లక్షలు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. మీ సేవా కేంద్రాలకే 4-5 వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు పేద ప్రజలు. మరి మేము ఆనాడు ఈరోజు ప్రజాపాలన పేరిట వాళ్ళ స్వగ్రామంలో డప్పు చాటింపు వేసి వందల అప్లికేషన్లను ప్రతి ఒక్కరి దగ్గర నుండి ప్రతి దానికి ఒకటే అప్లికేషన్ ఇచ్చి మేము చేయడం జరిగింది. మరి చాలా వాగ్దానాలు చేసినారు. మరిగా బడ్జెట్లో 2022-23లో ఆయిల్ పామ్ సాగుకు 1000 కోట్లు కేటాయించి ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. మళ్ళీ 23-24లో అదే 1000 కోట్లు బడ్జెట్లో పెట్టారు. మీది పేపర్ల మీద బడ్జెట్, మాది చేతల బడ్జెట్. ఆలోచించండి ఒక్కసారి, మేము ఏం పెట్టినాము, ఇన్ని చేసినామా, ఇంత విధ్వంసం చేసినామా అని మీరు అంటున్నారు కదా టీఆర్ఎస్ వాళ్ళు. నిరుద్యోగులకు నిన్న సీనియర్ నాయకులు శ్రీహరి గారు మాట్లాడుతూ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి క్రింద ఒక్కొక్కరికి మీరు ఏదైతే 4016 చెప్పినారో ఇవ్వాలని ఆయన డిమాండ్ చేసినారు. మరి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానని 2018 ఎలక్షన్లకు ముందు 3016 చొప్పున ఇస్తామని బీఆర్ఎస్ ప్రభుత్వం హామీ ఇచ్చి గత 5 ఏళ్లలో ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా వారిని మోసం చేసింది. అందుగురించే విద్యార్థులు, నిరుద్యోగులు ఆగ్రహంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కొట్టుకుపోయింది. మా రేవంత్ రెడ్డి గారు ప్రజా నాయకులు, ప్రజా సేవకులుగా ఈరోజు మీరు ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇచ్చినా అన్నీ అయిపోయినా కూడా మీకు ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వడానికి కూడా తీరిక లేకపోతే ఉద్యోగాలు ఎందుకు ఇవ్వాలని అణిచిపెడితే ఈరోజు మా ముఖ్యమంత్రి గారు, మా బట్టన్న 17,000 ఉద్యోగాలు, నర్సింగ్ ఉద్యోగాలు ఇచ్చినారు. కారుణ్య నియామకాలు జరిపినారు. ఆర్టీసీలో మా పొన్నం ప్రభాకర్ గారు నేను వెళ్ళి వాళ్ళందరికీ నియామక పత్రాలను అందజేసినాం. మొన్నటి సింగరే నిరుద్యోగుల గురించి చిత్తశుద్ధి ఉన్నది. మీరు ఎన్నో సంవత్సరాలు టీఎస్పీఎస్సీ ద్వారా ఎగ్జామ్ పెట్టి గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ల ఉద్యోగాలను 3 సంవత్సరాలు కోర్టుల ద్వారా అదేవిధంగా ఎగ్జామ్ పెట్టి రిజల్ట్స్ ఇవ్వకుండా ఆపినారు. అది మీ చరిత్ర. ఇక ఈరోజు నిరుద్యోగుల గురించి ముసలి కన్నీరు గారుస్తూ ఉన్నారు. అధ్యక్ష, చరిత్ర ఎప్పుడు మిమ్మల్ని క్షమించదు. మీరు ఇంత అంత విధ్వంసం కాదు, నియంతృత్వం కాదు. మీరు ఎవరిని కూడా ఈరోజు మా వాళ్ళు ఫ్రీగా ఇచ్చి మీరు మాట్లాడమని అంటున్నారు. ఆ రోజు మైక్ ఇస్తే కట్ చేసినారు. సీతక్క అవన్నీ చెప్తాను నేను మెల్లగా. 22-23 బడ్జెట్లో దళిత బంధు కోసం 17,700 కోట్లు కేటాయించి ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. మళ్ళీ 23-24లో 17,700 కోట్లు కేటాయించి క్యారీ ఫార్వర్డ్ చేశారు. హుజూరాబాద్ మినహా ఒక్క నియోజకవర్గానికి 1500 యూనిట్ల చొప్పున లబ్ధిదారులు ఎంపిక చేస్తామని చెప్పి ఒక్కరికి కూడా ఇవ్వకుండా దళితులను బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది. రాష్ట్రం మొత్తం దళితులకి ఈ పథకం అమలు చేస్తామని కేసీఆర్ చెప్పారు. హుజూరాబాద్ ఎన్నికల్లో గెలవడం కోసమే ఈ పథకాన్ని తెచ్చి ఎన్నికలకు ముగిసిన పోయి వెంటనే ఈ పథకాన్ని అటకెక్కించారు. అందుగురించే కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలు, దళిత ఎమ్మెల్యేలు దాదాపుగా మెజారిటీ ఎస్సీ స్థానాల్లో గెలవడం మీరు చేసిన మోసానికి నిదర్శనమని నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు అంబేద్కర్ అభయహస్తం పథకం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి మా సీనియర్ నాయకులు మేము మాట ఇచ్చినామంటే మాట మీద ఉంటాం. 12 లక్షల రూపాయలు తప్పకుండా చేస్తాం. మరి ఆనాడు 2014లో చట్టబద్ధత కల్పించి ఎస్సీ సబ్ప్లాన్ నిధులు ఎస్సీలకే కేటాయించాలని 20,000 కోట్లు కేటాయిస్తే ఆనాడు ఏ రోజు కూడా ఆ ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడిన పాపాన పోలేదు. ఈరోజు దళితుల మీద ప్రేమ వచ్చింది, నిరుపేదల మీద ప్రేమ వచ్చింది, 3 లక్షల రూపాయలు ఇల్లు ఇచ్చినామని వాళ్ళ మీద ఒక కపట ప్రేమను నటిస్తూ ఉన్నారు. 23-24 బడ్జెట్లో రైతు రుణమాఫీకి రూపాయలు 20 కోట్లు అవసరం కాగా కేవలం 12,131 కోట్లు మాత్రమే మీరు విడుదల చేసినారని తెలియజేస్తా ఉన్నాను. మీరు రైతుల గురించి కన్నీరు గారుస్తూ ఉన్నారు. రైతులను, మిర్చి రైతులకు బేడీలు వేసి జైలుకు తీసుకెళ్ళినారు. కేసీఆర్ కారణ జన్ముడు అన్నాడు, రైతులకు ఉచితంగా యూరియా ఇస్తానని ప్రగల్భాలు పలికాడు. ఇది నిజం కాదా? రైతులను మోసం చేసినట్టు కాదా? రైతుల గురించి మీరు చెప్పేదా అండి? ఐకేపీ సెంటర్లు తెరవడంలో ఆలస్యం, బార్దాన్ సప్లై చేయడంలో ఆలస్యం, అదేవిధంగా కొనుగోలులో 10 కిలోల వరకు తరుగు తీసినారు అధ్యక్ష. వీళ్ళది రైతుల గురించి ముసలి కన్నీరు గారుస్తారా? ఈరోజు రైతుల గురించి మేము రైతు బంధు ఇస్తామని అంటారా? మీరు రైతు బంధు ఎవరికి ఇచ్చినారండి? వందల ఎకరాలున్న ఆసాములకు, పుట్టలకు, గుట్టలకు, కంప చెట్లున్న వాళ్లకు ఇదా మీ డిస్క్రిప్షన్? మేము మరి ఈరోజు మా బడ్జెట్లో తప్పకుండా ప్రజాస్వామ్యయుతంగా ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళకు తప్పకుండా ఇస్తామని కూడా మా బట్టన్న గారు చెప్పినారు. మీరు మళ్ళీ అడిగినారు, దానికి కూడా చెప్పినాం. మరి మీరు 2014లో 1,00,000 రూపాయల రుణమాఫీ అని చెప్పినారు. 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడానికి 10 సంవత్సరాలు తీసుకున్నారే. మరి ఈరోజు మేము వచ్చి 60 రోజులు కాలేదు అధ్యక్ష. వీరు ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు చేస్తారు, 100 రోజులైంది, 200 రోజులైంది. అరే మమ్మల్ని ఖజానాను ఖాళీ చేసినారు. ఖజానాకు వచ్చే అవకాశాలు ఏమున్నాయో చూసుకోవాలి, ఖజానాలో డబ్బులు నింపుకోవాలి, ఒక ప్లాన్ వేసుకోవాలి. కొంచెం టైం ఇవ్వండి, ఒక సంవత్సర కాలం మేము తప్పకుండా చేసి చూపిస్తాం. మీ అందరికీ తెలుసు, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం 2004 నాడు వచ్చినప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉచిత కరెంట్ అంటే బట్టలు ఆరేసుకోవాలని చెప్పినారు. కానీ ఇచ్చి తీరినాం, చెప్పిన మరుక్షణమే చేసినాం. ఇది చేతల ప్రభుత్వం. కాంగ్రెస్ అంటేనే తప్పకుండా చేస్తుందని మీకు తెలియజేస్తా ఉన్నాం. 1,00,000 రూపాయల రుణమాఫీని మీరు చేయడానికి 10 సంవత్సరాలు తీసుకున్నారు. ఎవరు అడగకుండానే మీరు చేస్తారని ముందుకొచ్చినారు. కానీ ఈరోజు చేయకుండా, మీరు చేత కాకుండా మీ అలవాట్లే మాకొస్తాయని మమ్మల్ని మాటి మాటికి దెప్పిపొడిచే విధంగా, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు అంటే చేతగానులు అనుకున్నా, మా బ్యాక్ ట్రాక్ చూడండి, మా హిస్టరీ చూడండి. మేము